మీడియా సోదరులకి నమస్కారాలు. ఈరోజు ఇక్కడ తారకరామా నగర్లో కరకంబాడి పంచాయతీలో స్కూళ్ళు ఎలక్షన్ వచ్చింది. చైర్మన్, వైస్ చైర్మన్ నెంబర్ని నిర్ణయించుకునేది వచ్చింది. కరకంబాడిలో, తారకరామన్ నగర్లో అన్ని స్కూల్లో ఏ ఒక్క ఇబ్బంది లేకుండా అందరూ సలహారిచ్చి ప్రతి ఒక్క స్కూల్లో మంచోళ్ళని, చైర్మన్ని, వైస్ చైర్మన్ని నిర్ణయించగా జరిగింది. ఈ మాకు సలహారిచ్చి చేసిన పేరెంట్స్కి అందరికీ పేరు పేరున నమస్కారం వల్ల మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. ఇంక మీదట ఈ చైర్మన్లు, ఈ ప్రతి ఒక్క స్కూల్లో చైర్మన్ అయిన వాళ్ళు స్కూల్ అభివృద్ధికి కానీ, స్కూల్ మంచి చెడ్డైనా హెడ్ మాస్టరు, టీచర్లు ఎవరైనా తెలియపరిస్తే వాళ్ళకి అండగా ఉంటూ అభివృద్ధి విషయంలో మేమంతా కూడా పాల్పడి ఏ ఒక్క స్కూల్కి డోహలా లేకుండా మా వంతు కూడా మేము చేస్తామని మీడియా పరంగా తెలియపరుస్తున్నాను. అట్లా అన్ని స్కూల్లో, కరకంబాడి పంచాయతీలో ఎన్ని స్కూళ్ళు ఉంటే, ఎలిమెంటరీ స్కూల్ కానీ హై స్కూల్ కానీ అన్ని స్కూల్లో మేమందరం పాల్పడి, ఎందువల్లంటే పిల్లలు ప్రతి ఒక్కరికి దేవుళ్ళతో సమానం కాబట్టి వాళ్ళకి మనం అన్నిందాల సహకరించి మన వంతు మనం చేస్తే, టీచర్లు వంతు టీచర్లు చేస్తే ఉంటుంది. మన సహారం కూడా టీచర్లకు ఉంటేనే వాళ్ళు కొంచెం వాళ్ళు పిల్లకాయల మీద క్లాసు దృష్టి పెట్టి చేయగలుగుతారు. ఒక బిల్డింగ్ కానీ, లేదు స్కూల్ ముందర ఏదన్నా గ్రౌండ్ కానీ ఇట్లాంటివన్నీ అన్నీ చేసి మేమందరం పాలు పడతామని, అవసరమైతే ఏదన్నా ఎమ్మెల్యే ద్వారాగా కూడా స్కూల్కి అవసరమైన కాడ నిధులు కూడా తీసుకొచ్చి ఎమ్మెల్యేతో మాట్లాడి, సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేతో మాట్లాడి నిధులు కూడా తీసుకొని వచ్చి అన్ని స్కూళ్ళు ఒకే విధంగా చూసుకుంటామని మీడియా పరంగా ఈరోజు చెప్తున్నాం.